హనుమంతుడి ఆకలి కథ మీకు తెలుసా? అయోధ్యలో సీతమ్మ వంటల సువాసన హనుమంతుడిని ఆకట్టేసింది. అమ్మా, ఆకలేస్తోంది, ఏమైనా పెట్టవా అని చిన్న పిల్లాడిలా అడిగాడు. సీతమ్మ అన్నం, కూర, పప్పు, పచ్చళ్ళు రుచిరుచిగా వడ్డించింది. కాని హనుమంతుడి ఆకలి తగ్గలేదు. ఒక్కొక్కటీ తినేసి వంటగది సరుకులన్నీ ఖాళీ చేశాడు. సీతమ్మ ఆందోళనతో రాముడిని చూసింది. రాముడు చిరునవ్వుతో, తులసి ఆకు గంజిలో వేసి ఇవ్వు అన్నాడు. అప్పుడే సీతమ్మ ఆ తులసి ఆకును గంజిలో వేసి హనుమంతుడికి ఇచ్చింది. వెంటనే హనుమంతుడు తృప్తి చెందాడు. హనుమంతుడు ఒక్క తులసి ఆకు గంజితో తృప్తిపడటం చూసి సీతమ్మకు ఆశ్చర్యం వేసింది. రాముడు మహిమ అద్భుతం అని ఆనందించారు. ఇది హనుమంతుడి భక్తి, సీతమ్మ ఆత్మీయత కథ. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.